డాన్ బాస్కో స్కూలు మీరు చూస్తున్నారు. ఇది ఫ్లైఓవర్ బ్రిడ్జి. ఒకప్పుడు mangalagiri వెళ్ళాలంటే ఈ బ్రిడ్జి మీదుగా వెళ్ళేవాళ్ళు, జీటీ రోడ్డు. ఇప్పుడు గౌతమ్ బుద్ధ రోడ్డుగా పేరు మారింది. అయితే కనకదుర్గమ్మ వారధి కట్టాక, బైపాస్ రోడ్డు వచ్చాక ఈ రోడ్డు మీద, ఈ బ్రిడ్జి మీద ట్రాఫిక్ చాలా తగ్గింది. mangalagiri నుంచి మాత్రమే వాహనాలు విజయవాడ వెళ్తున్నాయి ఈ రోడ్డు మీదుగా. ఇక్కడ మీరు చూస్తున్న బ్రిడ్జి చాలా కాలం రిపేరీ లేకుండా ఉన్నప్పటికీ ఇటీవల కాలం రిపేరీ చేయించారు. అయితే ఈ బ్రిడ్జి తిన్నగా వెళ్ళిపోతే mangalagiri main road అంటే గౌతమ్ బుద్ధ రోడ్డుకి వెళ్ళిపోతాం. అలా కాకుండా ఎడమ వైపు తిరిగినట్టయితే ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్ళవచ్చు మనం. ఎయిమ్స్ హాస్పిటల్ పక్కనే ఎకో పార్కు కూడా మనకు కనిపిస్తుంది. ఈ mangalagiri కొండ వెనక భాగం అన్నమాట ఇది. వెనక భాగంగా ఎడంచేవైపు తిరిగినట్లయితే ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్ళొచ్చు. All India Institute of Medical Sciences AIIMS, కేంద్ర ప్రభుత్వం వారి హాస్పిటల్ ఇది. ఈ హాస్పిటల్కి వెళ్ళటానికి mangalagiri bus stand నుంచి కూడా ప్రత్యేకంగా బస్సులు ఏర్పాటు చేశారు ఆర్టీసీ వారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇట్లా ఎడంచేయి మనం తిరిగినట్లయితే ఎయిమ్స్ హాస్పిటల్కి, కుడి చేయికి వెళ్ళినట్లయితే జీటీ రోడ్డు అంటే గౌతమ్ బుద్ధ రోడ్డుకి వెళ్ళిపోతాం, mangalagiri main రోడ్డుకి. ఇది ఎయిమ్స్ హాస్పిటల్ రోడ్డు అనమాట. ఈ కుడి చేపు ఎకో పార్కు చూస్తున్నారు కదా, ఇదనమాట. ఒకప్పుడు టీబీ శానిటోరియం అనే హాస్పిటల్ ఉండేది ఇక్కడ. దానిని పూర్తిగా మార్చి కేంద్ర ప్రభుత్వం వారు ఎయిమ్స్ హాస్పిటల్గా రూపాంతరం చేసి మెడికల్ కాలేజీ, పెద్ద హాస్పిటల్ ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్కి ఎయిమ్స్ హాస్పిటల్ ఒక వరంగా ఏర్పాటు చేశారు. ఇప్పుడిప్పుడే అన్ని రకాల పరీక్షలు చేస్తున్నారు. డాక్టర్లు కూడా ఎక్కువ వచ్చారు, ఎక్విప్మెంట్ కూడా పెంచారు. సుదూర ప్రాంతాల నుంచి కూడా పేషెంట్లు వస్తున్నారు ఎయిమ్స్ హాస్పిటల్కి. mangalagiri bus stand నుంచి ప్రత్యేకంగా బస్సులు కూడా ఉన్నాయి ఎయిమ్స్ హాస్పిటల్ వరకు. ఇది ఎయిమ్స్ హాస్పిటల్ కొండ వెనుక, mangalagiri కొండ వెనుక ఎయిమ్స్ హాస్పిటల్ ఇది.